సరే వరుసగా.
హాయ్. హ్యాపీ భోగి అందరికీ. ఫ్రెండ్స్, మేమైతే భోగి మంటలు స్టార్ట్ చేసాము మార్నింగే 4 కలా లేసి. మీరు కూడా భోగి మంటలు వేసుకున్నారా? ఇదిగోండి మా వీధిలో అందరూ భోగి మంటలు వేస్తున్నారు అందరూ వరుసగా. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడు చెప్పు. హాయ్.
సెగ వస్తుంది గాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో అందరం భోగి మంటలు వేస్తున్నాము. ఇదిగోండి మా భోగి మంట. భోగి మంటలు వేయటం అయిపోయింది ఫ్రెండ్స్. బయట అంతా క్లీన్ చేసేసుకొని భోగి కుండలు వేసుకున్నాను. ఈరోజు భోగి కాబట్టి భోగి కుండలు వేసుకున్నాను. మీరు ఎలా వేసుకున్నారు? మీరు భోగి మంటలు వేసుకున్నారు లేదా కామెంట్ చేయండి. మీ అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.